మహబూబ్ నగర్ నుండి తాండూరు వెళ్లే మెయిన్ రోడ్ ఇబ్రహీంబాద్ మహమ్మదాబాద్ మధ్యలో వాగులపైన నిర్మిస్తున్న బ్రిడ్జీల వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న నీరు రాకపోకలకు తీవ్ర ఆటంకం. రోడ్డు కోసుకుపోయింది. పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఈ వర్షం ఇలానే ఉంటే 2 రోజులు రాకపోకలు నిలిచిపోయినట్లే. ఈ పరిస్థితి ఇలానే ఉంటే ఏదైనా అత్యవసర ఆరోగ్యపరమైన సమస్య అవసరమైతే కనీసం అంబులెన్స్ పోయే పరిస్థితి కూడా లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. ప్రజలు చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. కనుక ప్రభుత్వం తక్షణమే తగు చర్యలు చేపట్టాలి అని కోరుతున్నాము.
వా ఇలా చూడు, వా సూరత్.
జరబే పోయి పక్క.
పొద్దుగాల నుంచి పొద్దుగాల పెట్టినా నేను పడేసి పెడితే ఇద్దరు కథలు అయితే ఎందుకు మొత్తం ఏ పెడుతూనే తిరుగుతాను అనుకున్నాను.
మహమ్మదాబాద్ గ్రామం మొత్తం జల దిగ్బంధంలో ఉంది. ఎవరూ బయటికి రాకూడదు. రామాలయం దగ్గర ఉధృతంగా ప్రవహిస్తున్న వరద నీరు గంగార్లపాడు ఆంజనేయ స్వామి ఈదుల దగ్గర గల రోడ్డు మొత్తం తెగిపోయింది. మహమ్మదాబాద్ గ్రామానికి రాకపోకలు బంద్. ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక ఇల్లు విడిచి ఎవరూ బయటికి రాకూడదు. మహమ్మదాబాద్ గండేడ్ ఎస్ఐ శేఖర్ రెడ్డి.
మమదాబాద్ మరియు గండేడ్ ప్రజలందరూ తెలియజేయని ఏమనగా, 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు గాను ఈ మమదాబాద్ శివార్లో గల బ్రాహ్మణుల వాగు నిండి పొంగుతున్నందున రోడ్డుకు రాకపోకలకు అంతరాయం కలిగినది. మరియు మమదాబాద్ శివార్లో మమదాబాద్ చివర గల ఇబ్రహీంబాద్ దగ్గర అక్కడ కూడా వెంకటరెడ్డిపల్లి వాగు పొంగి పొరలడంతో రోడ్డు రాకపోకలకు అంతరాయం కలిగినది. కావున ఈ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గాను ఈ వాగులన్నీ పొంగి పొర్లుతున్నందున ప్రజలందరూ ఎవరింటి దగ్గర వారు అప్రమత్తంగా ఉంటూ ఈ బయటకి అనవసరంగా బయటికి ఎక్కడికి రాకూడదని చెప్పి తెలియజేయను.